Hi hello friends, welcome to my channel. చూడండి, ఈరోజు వీడియోలో అయితే నేను ఒక సింపుల్ బ్యాక్ నెక్ డిజైన్ అయితే చూపిస్తున్నాను. చూడండి, చాలా ఈజీగా అనమాట, కష్టపడాల్సిన అవసరం లేకుండా చాలా ఈజీ మెథడ్లో మీకు బ్లౌజ్ బ్యాక్ నెక్ ఎట్లా కట్ చేయాలనేది చూపిస్తాను. చూడండి, మొన్న కొన్ని కుట్టిన బ్లౌజెస్ నేను వీడియో అయితే పెట్టానండి. దాంట్లో పాపం చాలా మంది అడిగారు, అక్క బ్లౌజ్ కటింగ్ పెట్టండి అనేసి. అందుకే మీకోసం ఈరోజు ఈ వీడియో అయితే కటింగ్ అయితే పెడుతున్నాను. చూడండి, మామూలుగా మనము ఎట్లా అంటే బ్లౌజ్కి నార్మల్గానే హ్యాండ్స్ అనేది తీసేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ హ్యాండ్స్ అయితే మనకి ఎల్బో హ్యాండ్స్ అనమాట ఇవి. ఫస్ట్ మార్జిన్ క్రాసెస్ అంతా తీయడానికి కోసం అనేసి ఫస్ట్ క్రాసెస్ అంతా తీసేదానికి ఒక మార్కింగ్ అయితే వేశాను. చూడండి, ఇలా నీట్గా అయితే కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అయితే మార్జిన్ చేసేసుకోండి. తర్వాత వీళ్ళది హ్యాండ్ లెంత్ వచ్చేసి 9.5 ఇంచులు అనమాట. 9.5 దగ్గర ఒక మార్క్ వేసుకుని ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వేసుకోండి. ఇప్పుడు మనకి దాన్ని ఒక లైన్ అయితే చేసేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత చంక డౌన్ వచ్చేసి 3.5 అనమాట. 3.5 దగ్గర ఒక మార్క్ చేసుకుని అక్కడ కూడా ఒక స్ట్రైట్ లైన్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత హ్యాండ్ లూజ్ వచ్చేసి చాలా చిన్న బ్లౌజ్ అండి ఇది, అందుకు వీళ్ళది హ్యాండ్ లూజ్ వచ్చేసి 4 అనమాట. 4 దగ్గర ఒక మార్క్ వేసుకోండి. ఇంకా మనకు తెలిసిందే కదండి, హ్యాండ్ షేప్ కోసం అనేసి 2 ఇంచుల దగ్గర 1 ఇంచు దగ్గర మార్క్ అయితే చేసుకోండి. చంక లూజ్ వచ్చేసి మనకు 7 ఇంచులు అనమాట. ఇలాగా మార్క్ చేసేసుకున్న తర్వాత అన్ని మార్క్స్ని కలుపుకోండి. ఇలాగా వీడియోలో చూస్తున్నారు కదా, సేమ్ అలాగే అనమాట. మనకి ఖర్చు కోసం ఎక్స్ట్రా ఎంత కావాలో చూసుకొని పెట్టేసుకోండి. అలాగా పెట్టేసుకున్న తర్వాత ఒక షేప్ నీట్గా షేప్ అయితే గీసుకుని మనకి ఇక్కడ హ్యాండ్ అయితే రెడీ అయిపోయిందండి. హ్యాండ్ నీట్గా కట్ చేసేసుకోండి. చూడండి, నీట్గా ఇట్లా ఇలా కట్ చేసుకున్నారంటే హ్యాండ్ అనేది చాలా నీట్గా వస్తుంది, ముడతలు రాకుండా నీట్గా వస్తుంది అనమాట. ఇలాగనమాట. మధ్యలో ఒక ఖర్చు అయితే పెట్టేసుకోండి, ఎందుకంటే మనకు సెంటర్ అని తెలవడానికి కోసం అనేసి మనకి సెంటర్ గుర్తు పెట్టేసుకున్నామంటే బాగుంటుంది అనమాట. ఇది చాలా చిన్న బ్లౌజ్ కాబట్టి నేను రెండు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు ఒకటేసారి వచ్చేలాగైతే కట్ చేస్తున్నానండి. చాలా చిన్న బ్లౌజ్ అనమాట ఇది. అంటే చాలా అంటే ఎట్లా అంటే చెస్ట్ లూజ్ ఒక 24 ఉంటుంది, వెస్ట్ లూజ్ వచ్చేసి ఒక 22, అంటే చాలా చిన్న బ్లౌజ్ అనమాట ఇది. అందుకనేసి నేను 2 పార్ట్స్ అయితే ఒకటేసారి వేస్తున్నానండి. కొంచెం పెద్ద బ్లౌజులకు మాత్రం ఇలా అస్సలు వేసుకోకూడదు, ఎందుకంటే క్లాత్ అనేది లైనింగ్ అనేది సరిపోదు కాబట్టి. ఇక్కడ క్రాసెస్కి అయితే తీసేయడానికి ఒక మార్క్ చేశాను. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఇట్లా కింద బెల్ట్ కోసం అనేసి పట్టి కుడతాం కదండి కింద, దానికోసం అనేసి ఒక హాఫ్ ఇంచ్ అనమాట. తర్వాత మనము వీపు లెంత్ చూసుకోవాలి. చూడండి, వీప్ లెంత్కి నెక్ లెంత్కి చాలా తేడా ఉందండి. చెప్పేదానికి చాలా మంది కన్ఫ్యూజ్ అవుతారు. నెక్ లెంత్ వేరే, వీప్ లెంత్. వీప్ లెంత్ అంటే మన కింద డాట్ వేసింటాం కదా వీప్ దగ్గర, దాని నుంచి షోల్డర్ వరకు పట్టుకునేదాన్ని వీప్ లెంత్ అంటారండి. నెక్ లెంత్ వచ్చేసి షోల్డర్ దగ్గర నుంచి నెక్ మనం ఎంతవరకు అయితే పెట్టింటారో అక్కడి వరకు నెక్ లెంత్ అంటారనమాట.
రెండింటి కొంచెం తేడా అయితే తెలుసుకోండి. ఇక్కడ వీళ్ళ షోల్డర్ వచ్చేసి 6.5 ఇంచులు అనమాట. ఫుల్ షోల్డరు అంటే ఫుల్ షోల్డర్ వచ్చేసి 13 ఇంచులు, దానిలో సగం అంటే 6.5. 6.5 దగ్గర ఒక మార్క్ అయితే చేసుకుని సంక డౌన్ కూడా సేమ్ 6.5 దగ్గరే చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలాగంతా మార్క్ చేసేసుకోవాలి. తర్వాత వీళ్ళది ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి 8 ఇంచులు, 32 పెడుతూ నేనైతే వాళ్ళు తక్కువే ఉంది కానీ కొంచెం పెట్టమన్నారు, ఎందుకు పెడుతున్నా 8 ఇంచులు అంటే 32 ఇంచెస్ అనమాట. అంటే 8 ఇంచులు పెడుతున్నాను. 8 కింద వచ్చేసి నడుము లూజ్ వచ్చి 24 ఇంచులు అనమాట. అంటే 6 ఇంచులు, 1 ఇంచు ఎక్స్ట్రా డాట్స్లోకి ఇలా మార్కింగ్ చేసుకొని ఎక్స్ట్రా కొంచెము అయితే మార్క్ చేస్తున్నాను. ఇక్కడ ఇది బోట్ నెక్ అని చెప్పాను కదా, ఫ్రంట్ సైడ్ ప్రిన్స్ కటింగ్ కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా గీసానండి. ఇంకా నార్మల్గా చంక కూడా తీసేసుకున్నాను. ఇప్పుడు ఇది ఎలా ఉందో సేమ్ అలాగే కట్ చేసేసుకోండి. కట్ చేసుకునేటప్పుడు కొంచెం చూసి కట్ చేసుకోండి, ఖర్చు ఖర్చు లేకుండా నీట్గా అయితే కట్ చేసుకోండి, బాగుంటుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మనము కన్ఫ్యూజన్ కాకుండా back part back part, front part front part అనమాట. అంటే ఇక్కడ ఎక్స్ట్రా కట్ చేస్తున్నాను కదా, ఆ ఎక్స్ట్రా బ్యాక్ సైడ్ పార్ట్కి మాత్రమే కట్ చేసినానండి, ఫ్రంట్ పార్ట్కి అట్లే పెట్టేశాను. చూడండి, బ్యాక్ ఫ్రంట్ అనేది పెట్టేశాను. ఇప్పుడైతే మనం బ్యాక్ పార్ట్ అయితే తీసేసుకుందాం. నెక్ ఎట్లా కట్ చేయాలనేది నేను చూపిస్తాను వీడియో. చాలా సింపుల్గా అండి, ఏం పెద్ద హైరానా చేయాల్సిన అవసరం లేదు, చాలా సింపుల్గా అయితే చూపిస్తాను ఇక్కడ మీకు. ఇప్పుడు నెక్ లెంత్ కోసం అనేసి ఆల్తీ బ్లౌజ్ తీసుకుని అక్కడ మార్క్ అయితే చేసేసాను అనమాట. అక్కడ ఒక మార్జిన్ అయితే ఇవ్వండి, ఇలా మార్జిన్ ఇచ్చేసి ఇప్పుడు వీళ్ళకి నెక్ ఎంత పెట్టాలి, వీళ్ళు చిన్నగా అడిగారనమాట. షోల్డర్ వచ్చేసి మనం బోట్ నెక్ అయితే షోల్డర్ మెజర్మెంటే తీసుకోవాలండి. పైన 3 కింద 3 పెట్టేసి స్ట్రైట్గా అయితే లైన్ చేసేసుకోండి ఇలాగా. ఇలా లైన్ చేసేసుకున్న తర్వాత పై పార్ట్కు పైన మనం రౌండ్ తీయడం కోసం అనేసి నేను 3.5 దగ్గర అయితే మార్క్ చేసుకున్నాను. దాంట్లో ఇట్లా 3.5 దగ్గర మార్క్ రౌండ్ అయితే చేసేసుకోండి ఇలాగా. ఇప్పుడు ఉన్న దాంట్లో ఆ డబ్బాలో మనం నెక్ అనేది గీసుకోవాలన్నమాట. చూడండి, ఆల్రెడీ నేను లోపల వైపు వేసాను, మళ్ళీ మీకు అర్థం కాదేమో నేను మళ్ళీ తిప్పి వేసాను అనమాట. ఇక్కడ ఒక పావించు దగ్గర ఇట్లా లైన్ చేసేసుకోండి. చూడండి, చూపిస్తున్నాను కదా, అంటే వారం నుంచి కాకుండా ఒక హాఫ్ ఇంచు లోపలికి మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ పైన వచ్చేసి 2 ఇంచుల దగ్గర మార్క్ చేసుకోండి. చూడండి, ఆ రెండు మార్కులను ఇలా కలిపేసేయండి. ఇలా కలిపేసిన తర్వాత ఇక్కడ ఒక రౌండ్ లాగా చేసేసుకోండి కొంచెం ఇట్లా. చూడండి, చూస్తున్నారు కదా వీడియోలో, అలాగనమాట. ఇలా చేసుకున్న తర్వాత మనము ఇప్పుడు రౌండ్స్ గీసుకోవాలని అలాగే కూడా కుట్టేసుకోవచ్చు. కొంచెంగా మనకి వెరైటీ కావాలి అనుకుంటే రౌండ్ నెక్లో ఇట్లా రౌండ్స్ గీసుకోవచ్చు అనమాట.
ఇలాగా నెక్ అయితే చాలా బాగుంటుందండి. ఇది అసలు చాలా అంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట. అంత కరుస్ కాకుండా కింద ఇట్లా మనకి కొంచెం రౌండ్ నెక్ లాగా వచ్చి పైన అంతా కరుస్ వస్తాయి. చూడండి, నేను వీడియోలో ఎలా గీస్తున్నాను అలానే గీసుకోండి. వారకైతే గీయద్దండి, కొంచెం ఒక హాఫ్ ఇంచు స్పేస్ వదలండి పైన, సరిపోతుంది. ఇప్పుడు అది ఎట్లుందో యాజ్ it is అట్లే కట్ చేసేసుకోండి. చూస్తున్నారు కదా, సేమ్ అలాగే అట్లే మనకి ఎలా కన్వీనియంట్గా ఉంటే అలాగే కట్ చేసుకుందామండి. నాకు ఇలా కన్వీనియంట్ ఉంది కాబట్టి నేను ఇలా అయితే కట్ చేస్తున్నాను అనమాట. చూడండి ఇలాగనమాట. నెక్ కట్ చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా కట్ చేయండి, ఎందుకంటే కొంచెం పోయిందంటే షేప్ అనేది అవుట్ అయిపోతుంది, మనకు అంత పర్ఫెక్ట్గా కనిపించదు అనమాట. ఇట్లా అనమాట నీట్గా అయితే కట్ చేసేసుకోండి అలాగా. ఇది చూడండి, మనకి నేను ఓపెన్ కూడా చేసి చూపిస్తాను ఎట్లా వస్తుంది అనేది. ఇది మనకి బ్యాక్ నెక్ అండి, చిన్న బ్లౌజ్ అయినా వీళ్ళు బ్యాక్ నెక్ అయితే అడిగారు కాబట్టి బ్యాక్ నెక్కే బాగుంటుంది. చూడండి, ఇది బ్యాక్ నెక్ అనమాట. పర్ఫెక్ట్గా వస్తుందండి. కుట్టేటప్పుడు కూడా మనం దీనికి జస్ట్ తిప్పైనా వేసుకోవచ్చు, లేకపోతే పైపింగ్ వేసేసుకుని కూడా తీసేసుకోవచ్చు. నేను స్టిచ్చింగ్ కూడా కంపల్సరీగా పెడతానండి. ఇక్కడైతే మనం లైనింగ్ కూడా కట్ చేస్తున్నాము. ఆల్రెడీ చేతులు అయితే తీసేసానండి ఇక్కడ నేను. నెక్స్ట్ వచ్చేసి మీకు ఈ బ్యాక్ పార్ట్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. చూడండి, ఎప్పుడైనా సరే కరెక్ట్గా పెట్టుకోదండి బ్యాక్ నెక్ అనేదాన్ని. అంటే మెయిన్ క్లాత్ కట్ చేసేటప్పుడు కొంచెం ఎక్స్ట్రానే చుట్టూ కూడా మనకి మెయిన్ ఇదే చూడండి, చుట్టూ కూడా ఒక హాఫ్ ఇంచు 1 ఇంచు ఎక్స్ట్రా ఉండేలాగా లైనింగ్ కాకుండా మెయిన్ క్లాత్ని అయితే కట్ చేసుకోండి. ఎందుకంటే మనం కుట్టడంలో కొంచెం అటు ఇటుగా క్లాత్ జరిగినా కానీ కరెక్ట్గా ఉంటుంది అనమాట. చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.